ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఇప్పటి వరకు ఈ లోకములో మతాల లక్షణములను గూర్చి వివరించి చెప్పి తిని. ఇప్పుడు పరిపూర్ణ బోధ వివరించుచున్నాను వినుడు. నాయన, ఈ ఉత్తబట్ట బయలును నీవిప్పుడు ఉండజోచి నిజముగ ఎరుకన్ నీవని నేనని జగమని భావింపుము పెద్దపదిని బాయోమనిషమున్. నిజముగా దీన్ని బాయాకనిషమున్. శ్రీవనితేశ రాజీవ సంభవ భవ శ్రీవనితేశ రాజీవ సంభవ భవ దేవేంద్రాదులనింకా సేవింపు తలుపేలా పాయుమనిషమున్. నిజముగా దీన్ని బాయాకనిషమున్. నాయన శిష్య, నీవు మొదట ఈ పరిపూర్ణ బ్రహ్మము యొక్క నిజస్థితిని ఎరుగుము. నీవు నేను సమస్త ప్రపంచముగా తోచుచున్నది ఈ మూలము లేని ఎరుకయని తెలుసుకొనుము. తదుపరి నానావిధ నామరూప నటనాత్మక ప్రపంచముగా తోచుచున్న ఈ లేని ఎరుకను విడిచిపెట్టుము. సత్యముగా బట్టబయలును ఎల్లప్పుడూ వదలక యుండుము. ఇంకా లక్ష్మీ, సరస్వతి, పార్వతి, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుని, మహేశ్వరుని, ఇంద్రాది దేవతలను పూజింపవలయునని ఆలోచన వదిలివేయుము. సత్యముగా ఉన్న బట్టబయలను ఎల్లప్పుడూ వదలకాయుండుము. నాయన శిష్య, నీవు మొదట ఈ పరిపూర్ణ బ్రహ్మము యొక్క నిజస్థితిని ఎరుగుము, తెలుసుకొనుము. తర్వాత నీవు నేను సమస్త ప్రపంచముగా తోచుచున్నది మూలము లేని ఎరుకయని తెలుసుకొనుము. ఈ తదుపరి నానావిధ నామరూప నటనాత్మక ప్రపంచముగా తోచుచున్న ఈ లేని ఎరుకను విడిచిపెట్టుము. సత్యముగా బట్టబయలను ఎల్లప్పుడూ వదలక యుండుచుండుము. ఇక లక్ష్మీ, సరస్వతి, పార్వతి, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుని, మహేశ్వరుని, ఇంద్రాది దేవతలను పూజింపవలయునని ఆలోచన వదిలివేసి సత్యముగా ఉన్న బట్టబయలను ఎల్లప్పుడూ వదలకయుండుము. మొదట ఈ పరిపూర్ణము యొక్క నిజస్థితిని తెలుసుకొనవలయును. అంటే ఏ గురుమూర్తి ద్వారా, అంటే సద్గురుమూర్తి అంటే సత్పదార్థాన్ని దర్శించిన ఏ సద్గురుమూర్తి అయితే ఉన్నారో వారి ద్వారా ఈ పరిపూర్ణ బ్రహ్మము యొక్క నిజస్థితిని మొట్టమొదట ఎరుగవలయను. తరువాత ఇక అక్కడి నుంచి ఈ నేను అనేదాన్ని ఈ శరీరములోన నేను నేను అనే యొక్క ఏ గుర్తెరిగే ఎరుక జ్ఞానమైతే ఉన్నదో అది నేను అంటూ ఉన్నది. తర్వాత నీవు అంటూ ఉన్నది. నీవు నేను ఈ సమస్త ప్రపంచము ఇవన్నీ కూడా నీవు నేను అని ఏర్పడ్డ తర్వాత ఈ ప్రపంచం మొత్తం కూడా తోసబడుతూ ఉన్నది. అయితే ఈ నేను నీవు ఈ సమస్త ప్రపంచము తోసబడుతున్న ఏదైతే గుర్తుకు వస్తూ ఉన్నదో ఆ గుర్తుకు తెచ్చుకొని గుర్తించేది ఏదైతే ఉన్నదో ఆ గుర్తించే యొక్క ఎరుక జ్ఞానము, దాన్ని ఎరుక అని తెలుసుకొనుము. ఆ విధంగా ఈ మొదట మనకి ఈ భగవత్ తత్వము ఎక్కడ ఉన్నది అని మనం ఎక్కడ వెతికినా మనకే కానవచ్చేది కానే కాదు. అందువల్లే మనకి ఇక్కడ మనలోనే భగవత్ స్వరూపము, మనలోనే ఈ భగవత్తత్వము, మనలోనే వ్యతిరేకమైనది, భగవంతుణ్ణి దూరం చేసే వ్యతిరేకమైనది ఈ మనలోనే ఉన్నది అని మనకెక్కడ తెలియజేయుచున్నారు. కాబట్టి ఎవరమైనా సరే, ఏ సాధకుడైనా సరే మొట్టమొదట పరిపూర్ణ స్వరూపమైన గురుదేవుని ద్వారా పరిపూర్ణ స్థితి ఇట్టిదని మనం ముందుగా తెలుసుకొని వారి ద్వారా తరువాత ఈ నేననేది, ఈ నీవనేది, ఈ సమస్త ప్రపంచముగా తోచుచున్నది ఈ మూలము లేని ఎరికే అని ముందు మొట్టమొదట మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే ముందు ఈ ఉత్తబట్ట బయలు యొక్క ఉనికిని గుర్తెరిగిన తర్వాత అక్కడి నుంచి మరి ఏమీ లేని ఈ ఉత్తబట్ట బయలు అని గురుముఖత తెలుసుకున్న తర్వాత అక్కడి నుంచి గుర్తెరిగే ఈ నేననేది కానీ, నువ్వనేది కానీ, ఈ సమస్త ప్రపంచము అనేది కానీ ఈ మొత్తం గుర్తెరుగుతూ ఉన్నది అంటే ఈ బట్టబయలికి ఎలాంటి సంబంధము లేదు. ఇది తనకు తానుగానే స్వయంభూ అంటాం దీన్ని. ఈ స్వయంభూ తనకు తానుగానే పుట్టుకు వచ్చి తనకు తానుగానే పుట్టుకంటే తనకు తానుగానే గుర్తెరుగుతూ ఈ నేననే, ఈ నీవు, ఈ సమస్త ప్రపంచం అనేకత్వం ఏదైతే ఉన్నదో ఇది తనకు తానుగానే స్వయంగా పుట్టి ఈ విధంగా ఈ ప్రపంచాన్ని నేను నీవు అనే దాన్ని గుర్తెరుగుతూ ఉన్నది. ఈ గుర్తెరిగేదాన్నే లేకనే ఉండట్టుగా ఇది తనకు తానుగానే స్వయంగా పుట్టి గుర్తెరుగుతూ ఉన్నదన్నమాట. ఎందుకు ఇది లేదు అని మనం చెప్తూ ఉన్నాము అంటే దీనికి వాస్తవకంగా సముద్రపు మహాసముద్రము బట్టబయలైన పరిపూర్ణము అని మనం ఉపమానంగా తీసుకున్నప్పుడు అక్కడ ఆ సముద్రములో నుంచి లేచిన అల ఈ ఎరుక అని మనకు చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మరి మహాసముద్రము యొక్క విశాలతత్వము ఎప్పుడూ సహజ సిద్ధముగానే ఉన్నది. మరి అందులో నుంచే ఈ ఎరుక అనే అల పైకి లేవటం కానీ, దానికి ఒక ఆకారం అంటూ కలగటం కానీ, దానికి ఒక క్రియ అంటూ జరగటం కానీ జరుగుతూ ఉన్నది. ఇక్కడ వాస్తవకంగా దానికి ఒక ఆకారం అంటూ లేనే లేదు. ఎందుకు అంటే సముద్రం యొక్క మూలమే నీరే ఆ అల. మరి అది అంత ఎత్తులేసినా కానీ ఆ సముద్రం యొక్క నీరే ఆ ఎత్తులేసింది కూడా. ఇక దాని క్రియ అది పైకి లేచి పొర్లుతూ ఉన్నది కూడా నీరే. ఇక్కడ ఎప్పుడైతే నీరుగా మనం చూసినప్పుడు అక్కడ ప్రత్యేకత అలనేది లేనే లేదు. అదేవిధంగా ఇక్కడ ఈ నేననే ప్రత్యేకత, ఇక్కడ నీవు అనే ప్రత్యేకత, ఈ ప్రపంచము అనే ప్రత్యేకత అనేది లేనే లేదు. ఉన్నది బట్టబయలు తప్ప రెండవది లేనే లేదు. అయితే ఇక్కడ ఎందుకు లేదు అంటున్నారు అంటే ఈ ప్రత్యేకత అనే భావం అనేది లేకనే ఉన్నట్టుగా కల్పింపబడింది అన్నమాట. ఇక్కడ సముద్రములో అలలేసింది ప్రత్యేకత, అల ప్రత్యేకత అనే భావం ఎప్పుడైతే కలిగిందో అప్పుడు అల యొక్క ఎత్తు కానీ, అల యొక్క క్రియ కానీ, అల యొక్క రూపురేఖలు కానీ ఇవన్నీ మనకి కనపడుతూ ఉన్నాయి. అదేవిధంగా అది సముద్రం యొక్క నీరేగానే మనం చూసినప్పుడు అల ప్రత్యేకత లేనట్లుగానే ఇక్కడ ఈ నీవనే భావం, నేననే భావం, ఈ అనేకత్వంతో కూడుకున్న ఈ ప్రపంచం మొత్తం కూడా అనేకత్వంతో కూడుకున్నది. ఏ భావం అయితే ఉన్నదో అది ఈ నేను నీవు అనే గుర్తించే యొక్క ప్రత్యేకత అనే భావంతో ఇవన్నీ ఉండయి. కానీ వాస్తవకంగా అచల పరిపూర్ణ స్థితిలో ఏమీ లేనే లేదు. ఈ గుర్తెరిగేదే, ఈ ప్రత్యేకత నేననే గుర్తెరిగేదే అక్కడ తయారైంది. అక్కడికక్కడే తయారయ్యి అక్కడికక్కడే నేను అనుకోని, అక్కడికక్కడే నీవు అనుకోని, ఈ సమస్త ప్రపంచము అనుకోని మళ్ళీ అక్కడికక్కడే ఏమీ లేకపోతూ ఉన్నది అన్నమాట. అందువల్ల నాయన శిష్య, ఈ ఎరుక అనేది ఎప్పటికీ నిజం కానే కాదు. ఈ ఎరుకతో కూడుకున్నదే ఈ ప్రపంచం మొత్తం కూడా. ఈ నీవనేది కానీ నేననేది కానీ ఇదంతా ఎరుక లక్షణమే అనే విషయాన్ని గుర్తించుకొనుము. ఇంకా తదుపరి ఈ నానా విధానామారూప నటనాత్మక ప్రపంచముగా తోచుచున్న ఈ లేని ఎరుకను విడిచిపెట్టుము.
ఇంకా ఏదైతే ఉన్నదో ఈ నానా నామరూప క్రియలు నటనంగా తోచుచున్న ఈ నటనాత్మకంగా ఈ ప్రపంచములో తోచుచున్న ఏ క్రియలైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా ఎరుక యొక్క స్వాభావికమే అన్న విషయాన్ని వదిలిపెట్టకుండా ఎరుక లక్షణమే అనే దీన్ని వదిలివేయము. తదుపరి సత్యముగా బట్టబయలను ఎల్లప్పుడూ వదలక యుండము. నువ్వు ఎప్పుడైతే ఈ ఎరుక యొక్క స్వాభావికాన్ని, ఎరుక యొక్క లక్షణము ఇట్టిదని ముందు మనం గాని తెలుసుకొని ఆ ఎరుక లేదు అనే ఎరుకను విడిచిన తదుపరి ఉండేది సత్యముగా బట్టబయలు తప్ప రెండవది లేనే లేదు. ఇక్కడ ఏది మనకు భగవంతునికి మనకి దూరంగా ఏర్పడే యొక్క విధానం ఏంటిదంటే ఈ లేకనే ప్రత్యేకత అనేది ఎప్పుడూ కూడా లేదు. ప్రత్యేకత అనేది లేకుండానే మనలో ఈ ప్రత్యేకతని గుర్తించేది ఏదైతే ఉన్నదో ఆ గుర్తెరిగేది అక్కడికక్కడే, అది ఎక్కడా లేదు. అది కాలంలో చూసినా లేదు, ఈ పరిపూర్ణంలో సత్యంలో చూసినా లేదు, ఎక్కడా లేదు. అది అక్కడికక్కడే ఈ నేను అనే ప్రత్యేకతని సృష్టించుకొని తనకు తానుగానే ఇక్కడ ఈ ప్రపంచమని అనేకంగా అది వేరు ఇది వేరు, ఈ లోకం వేరు, ఈ లోకంలో అనేక రకాల జాతులు అనేక రకాల విధానాలతో కూడుకున్నది, ఈ విధంగా అనేకంగా సృష్టించుకొని తర్వాత తనుగోడా లేకుండా ఒక సమయంలో తనుగోడా లేకుండా పోతూ ఉన్నది. అందువల్ల ఇక్కడ మహాత్ములు పెద్దలు దాని విషయాన్ని సంపూర్తిగా తెలుసుకొని అది లేదు అని దృఢ నిశ్చయం చేసుకొని మొట్టమొదట ఉన్నది ఏ బట్టబయలైతే ఉన్నదో అది లేక తలకే, అది పుట్టక తలకే, అది కల్పింపబడక తలకే ఏదైతే ఉన్నదో ఆ ఉన్నదే ఎప్పుడూ ఉన్నది తప్ప ఇక ఇది అనేది లేనే లేదు అనే దృఢ నిశ్చయము ఎవరైతే చేసుకోగలుగుతారో అది గురువు యొక్క సూచన ద్వారా ఎవరైతే తెలుసుకోగలుగుతారో, అది ఎవరైతే దాన్ని ఆ గుర్తెరిగే యొక్క జ్ఞానాన్ని లేదు అని దృఢ నిశ్చయం చేసుకొని వదలగలుగుతారో వదిలిన తర్వాత ఉండేది పరిపూర్ణ స్థితేను. కాబట్టి ఇక లోకములో మనం ఇంకా ఏదైనా సరే ఇక లక్ష్మీదేవి పూజని, ఇంకా దేవుళ్ళు సరస్వతీదేవి పూజని, పార్వతీదేవి పూజని, విష్ణుమూర్తిదేవి పూజని, బ్రహ్మదేవుని పూజని, మహేశ్వరుని పూజని, ఇంద్రాది దేవతలను మొత్తం పూజించాలి అని అనుకునే యొక్క భావనలో ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా ఎల్లప్పుడూ కూడా ఈ బట్టబయలందు ఏమీ కూడా లేవు. మనకు లోకములో ఈ రకంగా అనేక రకాల దేవతల పేర్లు ఎవరైతే ఉండారో ఒక్కొక్కరికి నచ్చిన దేవతలని వాళ్ళు పూజించుతూ ఉంటుంటారు. ఎప్పుడైతే ఈ రెండింటి యొక్క సత్యాన్ని గుర్తెరుగుతాడో జ్ఞాని, అంటే ఎప్పుడూ ఉన్నది బట్టబయలు తప్ప రెండవది లేదు అని ఆ బట్టబయలని, తర్వాత ఈ గుర్తించే నీవు నేను ఈ ప్రపంచము ఈ నామారూప క్రియలు అన్నీ ఏవైతే ఉండయో ఈ మొత్తం కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికమేనని, అందువల్ల ఇది ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా దీనికి అంటూ ఒక ఉనికి కానీ దీనికి అంటూ ఒక స్థానం అంటూ లేకుండా తనకు తానుగానే తయారయ్యి తనకు తానుగానే ఇది మొత్తం సృష్టించుకొని మళ్ళీ అక్కడికక్కడే లేకపోతున్న ఈ యొక్క ఎరుక యొక్క స్వాభావికాన్ని లేదు అని ఎప్పుడైతే దృఢపరుచుకోగలుగుతాడో అక్కడి నుంచి ఇక ఉన్నది బట్టబయలే తప్ప రెండవది ఏమీ లేనే లేదు. అయితే మరి అది వాస్తవమైనప్పుడు ఇంకా మనకి ఇంకా లక్ష్మీ పూజని, పార్వతీ పూజని, ఇంకా సరస్వతీ పూజని, విష్ణుమూర్తని, బ్రహ్మదేవుడని, ఈశ్వరుడని, ఇంకా ఇంద్రాది దేవతలని అనుకునే మనలో ఏ ఆలోచనలైతే ఉన్నాయో, ఏ భావనలైతే ఉన్నాయో, ఇంకా దేవతా గ్రహారాధనా పూజలు అనేది ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎప్పుడూ కూడా ఈ ఉన్న బట్టబయలులో ఎప్పుడూ కూడా లేనే లేవు. ఈ లేవు అని ఆలోచన చేసి ఎవరైతే ఈ లేవు అని ఆలోచన చేస్తారో ఆ ఆలోచన ద్వారా ఈ గోడంతా ఎరుక యొక్క లక్షణమేను. ఈ ఎరుక యొక్క గుర్తింపుతోనే ఇవన్నీ ఉండయి. కానీ ఎరుకే లేనప్పుడు ఇవన్నీ ఏ విధంగా ఈ ఉండయి? మనం కానీ గుర్తించి ఈ పూజ చెయ్యాలి, పార్వతీమాత పూజ చెయ్యాలి అని మనం గుర్తించితేనే అక్కడ పూజ చేయటం జరుగుతుంది. విష్ణుమూర్తి పూజ చెయ్యాలి అని మన ఈ జ్ఞానం అనేది గుర్తించితేనే ఆ పూజ అనేది జరుగుతుంది. అట్లానే బ్రహ్మదేవుని పూజని, ఈశ్వరుని పూజని ఇవన్నీ మనం జ్ఞానంతో గుర్తెరిగితేనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. వాస్తవకంగా జ్ఞానమే లేదని అన్నప్పుడు ఇంకా గుర్తించేదానికి ఏమి గుర్తించేదానికంటూ ఇంకా రెండవది లేనే లేదు. ఇక గుర్తించేది లేనప్పుడు ఇంకొక విష్ణుమూర్తి అని, లక్ష్మీ అని, పార్వతి అని, ఈశ్వరుడని, బ్రహ్మని ఇంకా ఎవరుండారో గుర్తించేది ఎప్పుడైతే లేనిది లేకపోయినప్పుడు కాబట్టి అవన్నీ ఆ తీరుగా విచారించి వాటిని సంపూర్ణంగా ఆలోచన చేసి వాటిని శుభ్రంగా వదిలివేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే పరిపూర్ణ స్థితిని పొందగలుగుతారు. ఈ విధంగా సత్యముగా ఉన్న బట్టబయలను ఎల్లప్పుడూ కూడా వదలక ఉండేవాడే ఈ జనన మరణములో నుంచి తప్పించుకొని ఈ పరిపూర్ణం యొక్క బోధని సంపూర్ణం చేసుకున్న ఉత్తమ శిష్యుడు కాగలుగుతాడు. ఓం తత్సత్.